నాకు సినిమా రంగం అంటే పిచ్చి, సినిమాలో యాక్ట్ చేయాలన్న పిచ్చి. నా చిన్నతనంలో చిన్నగా ఉన్న థర్డ్ ఫోర్త్లో ఉన్నప్పుడు ఎన్టీ రామారావుతో యాక్ట్ చేయాలని ఉండే. అది అదృష్టం ఇచ్చి భీమ్ సింగ్ సినిమా డైరెక్షన్లో ఎన్టీ రామారావు గారితో నేను యాక్ట్ చేశాను. చాలా సంతోషం, చాలా సంతోషంగా అనిపించింది. దూరం నుంచి ఎన్టీఆర్ని చూడగానే నాకు ఇచ్చిన డైలాగ్స్ మర్చిపోయాను నేను. రండి బ్రదర్ అన్నారు, పిలిచేసి రెండు డైలాగ్ చెప్పించి సినిమా ఒకే టేక్లో నాది సార్ది ఓకే అయిపోయింది. ఆయన చూడగానే ఆ దూరం నుంచి ఆ చెప్పుల సౌండు, ఆయన పర్సనాలిటీ చూడగానే నా డైలాగ్స్ మొత్తం మర్చిపోయాను నేను. తర్వాత ఆనందం, మళ్ళీ మళ్ళీ నాలుగైదు సార్లు కలిసాను. అసలు ఎన్టీ రామారావు అంటే దేవుడే, రాముడంటే ఆయనే, బాపుగారి బొమ్మ అంటే ఆయనే. ఇంకా ఆయనలాగా పుట్టేవాళ్ళు లేరు ఇంకెవరు. కృష్ణుడు అంటే మనకు రవివర్మ గీసిన గీతలే. అసలు మనకు పెయింటింగ్ ఆర్టిస్ట్ అంటే రవివర్మ గీసిన గీత. ఆ గీతలకు, బాపుగారి గీతలకు అనుగుణంగా ఉండేది ఎన్టీ రామారావే. ఇంకా ఆల్టర్నేట్ అనేది ఇంతవరకు రాలేదు, ఎవరు రాలేదు. నేను అసలు మహానుభావుడు, ఆజానుభావుడు, ఆయన ఎక్కడ మనం ఎక్కడ, మాట్లాడడానికి కాదు ఆయన దగ్గర పోవడానికే భయపడ్డాను నేను. రండి బ్రదర్ అన్నారు, తీసుకున్నారు ఒక షాట్లో. ఓకే, భీమ్ సింగ్ డైరెక్టర్, అది మాలిక్ అని హిందీ, రాజేష్ ఖన్నా ఎవరు అయితే అది దాన్ని తెలుగులో తీశారు. ఆ సీన్లో ఒక scene I feel very happy in my life. నేను మర్చిపోని సంఘటన అది. అంతే అంతే అనుకోవాలి. చాలా చాలా నాకే అంటే మనం భయపడడం వేరే, కానీ యాజ్ ఆర్టిస్ట్గా కెమెరా ఎక్కడ ఉంది ఏంటనేది మొత్తం నన్ను ఎడ్యుకేట్ చేసేసి, బ్రదర్ మీకు ఇక్కడ ఉండండి నేను చెప్తాను మీరు చేయండి అన్నట్టుగా ఆయన అన్ని సైకిల్తో చేసి నేను చేసేసాను. Happy, I'm very happy.